చాలు, ఇంక భరించలేం అంటూ మెక్సికో యువతరం గర్జించింది. మెక్సికోలో జెన్జెడ్ నిరసనలు ఉద్రిక్తతలకు దారితీశాయి. వేలాది మంది ప్రజలు రాజధాని వీధుల్లోకి వచ్చి తమ అసంతృప్తిని వ్యక్తం చేశారు. నేషనల్ ప్యాలెస్ వద్ద జరిగిన ఈ నిరసనల్లో ఆందోళనకారులకు పోలీసులకు మధ్య ఘర్షణలు చెలరేగాయి. ఈ హింసలో వంద మందికి పైగా పోలీసులు సహా పలువురు గాయపడ్డారు. మెక్సికోలో నేరాలకు పాల్పడిన వారికి శిక్ష పడకపోవటం, హింసాత్మక ఘటనలు పెరగడంపై ప్రజల్లో తీవ్ర అసంతృప్తి పెరిగిపోయింది. మాదక ద్రవ్యాల ముఠాలకు వ్యతిరేకంగా పోరాడిన మిచోకాన్ మేయర్ కార్లోస్ మంజో ఇటీవల హత్యకు గురికావటం ఈ నిరసనలకు ఒక తక్షణ కారణంగా మారింది. ఈ ఉద్యమంపై ప్రతిపక్షాల జోక్యం ఉందనే రాజకీయ వివాదం కూడా తోడవడంతో మెక్సికోలో ప్రజా భద్రతపై అసంతృప్తి తీవ్రస్థాయికి చేరింది. మెక్సికోలో పెరుగుతున్న నేరాలు, అవినీతి, అభద్రతపై నిరసన వ్యక్తం చేయటానికి యువత పేరుతో ఈ ఉద్యమం ఆన్లైన్లో మొదలైంది. ఈ ర్యాలీని జనరేషన్ జెడ్ మెక్సికో అనే పేరుతో పిలిచారు. నిరసనకారులు మెక్సికో సిటీలోని చారిత్రక జోకాలో స్క్వేర్ వద్ద సమావేశమయ్యారు. ఒక సమూహం ముసుగులు ధరించి అధ్యక్షుడు క్లాడియా షైన్బామ్ నివాసమైన నేషనల్ ప్యాలెస్ చుట్టూ ఉన్న కంచెను పడగొట్టడానికి ప్రయత్నించింది. వారిని అడ్డుకునేందుకు రంగంలోకి దిగిన పోలీసులు బాష్పవాయువును ప్రయోగించారు. ఈ ఘర్షణల కారణంగా వంద మందికి పైగా పోలీసు అధికారులు, సుమారు రెండు వందల మంది పౌరులు కూడా గాయపడినట్టు తెలుస్తోంది. మెక్సికోలో దాదాపు తొంభై ఐదు శాతం నేరాలకు సరైన దర్యాప్తు జరగటం లేదని, ఈ శిక్షారాహిత్యం వల్లనే నేరాలు పెరుగుతున్నాయని, దీనిని అధ్యక్షుడు షైన్బామ్ పరిష్కరించలేకపోయారనే విమర్శలున్నాయి. దేశంలో మాదక ద్రవ్యాల కార్టెల్స్ ప్రభావం పెరగటం, అవి రాజకీయ నాయకులను లక్ష్యంగా చేసుకోవటం ప్రజల్లో భయాన్ని పెంచింది. రాజకీయ నాయకులు కూడా ముఠాల ముందు నిస్సహాయంగా మారుతున్నారనే భావన ఉంది. మెక్సికోలోని యువతరం స్థిరమైన ఉద్యోగాలు, మెరుగైన జీవన ప్రమాణాలను పొందటంలో ఇబ్బందులు ఎదుర్కొంటోంది. నేరాలు, అవినీతి వల్ల ఆర్థిక అవకాశాలు దెబ్బతింటున్నాయని వారు భావిస్తున్నారు. నిరసనల్లో పోలీసులకు గాయాలైన తర్వాత అధ్యక్షుడు షైన్బామ్ హింసను ఖండించారు. అయితే నిరసనకారుల ప్రధాన డిమాండ్ అయిన అవినీతి, నేరాల నియంత్రణపై బలమైన చర్యలు ప్రకటిస్తారా లేదా అనేది ప్రశ్నార్థకంగా మారింది. ప్రతిపక్ష పార్టీలు, ముఖ్యంగా రైట్ వింగ్ విభాగాలు ఈ నిరసనను షైన్బామ్ ప్రభుత్వంపై ఒత్తిడి పెంచడానికి, రెండు వేల ఇరవై ఆరులో జరగబోయే ఎన్నికలకు తమ మద్దతును పెంచుకోవటానికి ఒక అవకాశంగా చూస్తున్నాయి. ఈ కారణంగానే దీనికి రాజకీయ రంగు అంటుకుంది. నిరసనకారుల హింసాత్మక చర్యల కారణంగా నిరసనల పట్ల మెక్సికన్ ప్రజల్లో కూడా అభిప్రాయ భేదాలు వచ్చాయి. ప్రజల్లో ఒక వర్గం ఈ హింసను ఖండించింది. ఇది ఉద్యమం ఉద్దేశాన్ని దెబ్బతీసిందని పేర్కొంది. ప్రభుత్వం ఈ నిరసనను రాజకీయ కోణంలో చూసింది. నిరసన వెనుక ఉన్న జనరేషన్ జెడ్ మెక్సికో ఉద్యమంపై అధ్యక్షుడు క్లాడియా షైన్బామ్ విమర్శలు గుప్పించారు. ఇది నిజమైన యువ ఉద్యమం కాదని, ప్రభుత్వ వ్యతిరేక రాజకీయ పార్టీలు దీన్ని తమకు అనుకూలంగా వాడుకోవటానికి ప్రయత్నించాయని ఆరోపించారు. మెక్సికన్ ప్రజలు తమ భద్రత, న్యాయం కోసం చేస్తున్న పోరాటం రాజకీయ దుమారం, హింసాత్మక ఘర్షణలతో మరింత ఉద్రిక్తతకు దారితీసింది.